ఇంకా డబ్బింగ్ మాట్లాడడం ఒకటేమిటి, మరి డైరెక్షన్ కూడా చేసాడేమో నాకు తెలియదు. కానీ ఎన్ని రకాలంటే అన్ని రకాలు. కానీ పాడడం కూడా బ్రహ్మాండంగా పాడతాడు. ఏ భాష పాడినా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎట్టాంటి పాట పాడినా బ్రహ్మాండంగా ఉంటుంది. సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగడికి తోడు చలిగాలి రమ్మంది.
తన ఇప్పుడు మీరు పాడినట్టు పాడాలా, నేను వేరే? వెల్లువయ్యే ఈడు తడెక్కిపోయే తాన, ఎన్నడు వస్తాడో ఏమవుతుందో, ఎప్పుడు కొడుతుందో నా గతి ఏంటో.
సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది. ఇట చాలే చాలే, ఎంత పాడితే చాలు, ఇప్పుడు పాడంతా వాడక్కర్లేదు.
నాకు గుర్తులేదు, వదిలేసా.
తర్వాత మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
నింగి నేల తారే ఆడే వేళ, అంతవరకే గుర్తుంది.
ఇప్పుడు పాడంత అక్కర్లేదు.
ఓకే సరే, నోరు మూసాను.
మౌనమేలనోయ్ ఏ మరపురాని రే, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెలిగే కన్నుల తారాడే హాయిలో.
అది ఫ్లూట్, నేను కాదు. ఇంత మౌనమేలను ఈ మరపురాని రే.
ఇటా తర్వాత మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, అవునా?
అది మాత్రం నిజం.
రోజు మళ్ళీ రాని రోజు. ఇట్లాంటి పాటలన్నీ నీ మీద నాకు ఇదయ్యో అందంనే దాచలేను పదయ్యో, గిలిగాడి గిచ్చుళ్ళాయి తొలిగాలి చిక్కాయి చెయ్యించు తొలి మరి
నీ మీద నాకు ఇదమ్మో.
అందంనే దాచలేను పదయ్యో.
ఆచార్యులు కొంచెం అసహనంగా ఉన్నారు పక్కన, జాగ్రత్త.
ఇంకా రాశాను ప్రేమ లేఖలెన్నో, దాచాను ఆశలన్నీ
తునిలో నా మల్లియలాయే, దివిలో నా తారకలాయే నీ నవ్వులే,
నారకలాయే, రాశాను ప్రేమ లేఖలెన్నో.
దాచాను ఆశలన్నీ నా.